TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
గౌరవ సుప్రీంకోర్టు మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ పట్ల తీర్పు ఇచ్చిందో, ఖచ్చితంగా ఈ తీర్పు దుర్మార్గమైనటువంటి తీర్పు, ఇది modi అనుకూలంగా తెప్పించుకున్నటువంటి తీర్పు.
SC ST వర్గీకరణపై సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు దుర్మార్గమైన తీర్పని, ఈ తీర్పును తాము వ్యతిరేకిస్తున్నామని మాల మహానాడు నేతలు అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో స్థానిక ఈదరపల్లి వంతెన సమీపంలోని కమ్యూనిటీ హాల్ నందు శుక్రవారం నిర్వహించిన మాల మహానాడు కార్యకర్తల సమావేశంలో పలువురు నేతలు మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర modi సుప్రీంకోర్టు న్యాయవాదులను ప్రభావితం చేసి తీర్పు ఈ విధంగా వచ్చేలా చేశారని modi పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి రిజర్వేషన్ వల్లనే ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని, విడగొట్టడం వలన ఎవరికీ న్యాయం జరగదని పేర్కొన్నారు. రిజర్వేషన్ల అంశాన్ని రాష్ట్రాల పరిధిలోకి తేవడం అతి దారుణమైన విషయమని తెలిపారు. సుప్రీంకోర్టులో పదకొండు మందితో కూడిన ఫుల్ బెంచ్ ధర్మాసనానికి అప్పీల్ చేయడానికి మాల మహానాడులు సిద్ధం చేస్తున్నామని అన్నారు. ఢిల్లీ స్థాయిలో కార్యక్రమాలు చేపట్టి తీర్పుకు బ్రేకులు వేయడానికి మాల మహానాడు కృషి చేస్తుందని వెల్లడించారు. తమది మాదిగలపై పోరాటం కాదని, దళితుల ఐక్యత కోసం పోరాటమని తెలిపారు. ఈ సమావేశంలో మాల మహానాడు నేతలు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చూసుకుంటే ఏ పార్టీ యొక్క ఆధిపత్యంలో కొన్ని కులాలు ఉంటాయి, ఆ కులాలకు అవకాశం ఇవ్వాలని వారు చూస్తారు. కాబట్టి ముందు ముందు ఎస్సీ కులాలకు, ఎస్టీ కులాలకు కూడా ఇది చాలా దారుణమైన తీర్పుగా పరిణమిస్తుందని మేము భావిస్తున్నాం. దీనిపై మరొక్కసారి సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి ఏ ఏ అవకాశాలు ఉన్నా కూడా వదలకుండా అందరూ సంఘటితంగా ఎంత ఖర్చు అయినా కానీ మాలజాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి ఎటువంటి స్టేజ్కైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు modi గారు కానీ ఇంకొకరు కానీ తమ మద్దతు నెగ్గించుకునే విధంగా ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. అంతకుముందు మేము చూడడం జరిగింది అయోధ్యలో తీర్పు, అదే టైప్లో ఈ తీర్పును కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇచ్చిందని మేము భావిస్తున్నాం. ఈ తీర్పును మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రివ్యూ చేయించి ఏ స్టేజ్కైనా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీనికి తోడుగా ప్రతి చోట పోరాటాలకు దిగడానికి కూడా మా మాల మహానాడు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. అలాగే గ్రామ స్థాయిలో యువతను ఈ వర్గీకరణ అంటే ఏంటి, వర్గీకరణ సమస్య వల్ల ఎంతవరకు నష్టపోతున్నామని కొత్త యువతకు తెలియజేయడం కానీ తెలియజేసే విధంగా తెలియజేసి వర్గీకరణ వల్ల వచ్చే నష్టాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలానే ఉమ్మడి రిజర్వేషన్ ద్వారానే ఎస్సీల మొత్తం అందరికీ కూడా న్యాయం కానీ విడగొట్టేసిన వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. ఇక ముందు కొన్ని రోజులకి ఈ రిజర్వేషన్ అనేవి రాష్ట్రాల చేతులకిస్తే ఎవరెవరో కులాలు మేము ఎస్సీలో చేరతాం, ఎస్టీల్లో చేరతాం అని అడుగుతారు. వాళ్ళని కూడా ఎస్సీ ఎస్టీల్లో చేర్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్లు అనేవి రాష్ట్రాల పరిధిలోకి తేవడం మాత్రం అతి దారుణమైంది. దీనిపై పునరాలోచించాలని మేము సుప్రీంకోర్టును కోరుతామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
గౌరవ సుప్రీంకోర్టు మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ పట్ల తీర్పిచ్చిందో దానికి మేము వ్యతిరేకంగా మరి సుప్రీంకోర్టులో పదకొండు మందితో కూడినటువంటి ఫుల్ బెంచ్ ధర్మాసనానికి అప్పీల్ చేయడానికి మాల మహానాడుని సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా ఢిల్లీ స్థాయిలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ తీర్పుకి మరి బ్రేకులు వేయడానికి ఖచ్చితంగా మాల మహానాడు కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఈ రా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మాల సంఘాలు కూడా ఈరోజు ఉద్యమం పట్ల మరి అంకితభావంతో పనిచేయడానికి ముందుకొచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ తీర్పు దుర్మార్గమైనటువంటి తీర్పు, ఇది modi అనుకూలంగా తెప్పించుకున్నటువంటి తీర్పు. ఎన్నికల ముందు నుంచి కూడా modi గారు కృష్ణమాదిగని భుజం మీద సవరించి మరి తెచ్చినటువంటి ఈ తీర్పు ఏదైతే ఉందో మానవులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది మాదిగల మీద పోరాటం కాదు, దళితుల ఐక్యతతో కూడినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆనాడు పివి రావు గారు మాకు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు తీసుకెళ్లి రాజ్యాంగ ధర్మాసనం ముందు ఫుల్ బెంచ్ తీర్పు కోసం మాల మహానాడు కృషి చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.